హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి carrot laddu. Carrot laddu కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యారెట్, బాదము, కాచి చల్లార పెట్టుకున్న పాలు, నెయ్యి, కొబ్బరి పొడి, ఎండు ద్రాక్ష, చక్కెర. ఇవన్నీ మనకు కావాలి. ఇవన్నీ ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇలా మొత్తం అంతా పక్కన పెట్టేసిన తర్వాత క్యారెట్కి ముందు పక్క వెనుక భాగాలు కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని క్యారెట్కి ముందు పక్క వెనుక భాగాలు కట్ చేసిన తర్వాత పైన పీల్ ఉంటుంది కదా, ఆ పీల్ నీట్గా మొత్తం తీసేసుకోవాలి. లైట్గా పీల్ తీసేసేయాలి. ఇలా పీల్ అంతా తీసేసిన తర్వాత క్యారెట్ మొత్తం మళ్ళీ ఒకసారి వాష్ చేసేయాలి. వాష్ చేసిన తర్వాత క్యారెట్ తురుముకోవాలి బాగా. మొత్తం అంతా క్యారెట్ అంతా తురుముకునేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా క్యారెట్ తీసుకుని ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత బాదం కట్ చేసుకోవాలి. మీకు బాదం ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. ఇలా బాదం మొత్తం అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత అవి కన్నా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అన్ని మనం carrot laddu కావాల్సిన క్యారెట్, బాదము, కొబ్బరి పొడి, నెయ్యి, కాచి చల్లారబెట్టిన పాలు, చక్కెర, ఎండు ద్రాక్ష, బొంబాయి రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత బాదం వేసుకొని వేగించుకోవాలి. నెయ్యి హీట్ అయిపోయింది కాబట్టి బాదం వేయాలి. బాదం వేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలి బాగా. బాదం కొద్దిగా వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష కానీ బాగా మొత్తం వేగిపోయిన తర్వాత అవి తీసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే మళ్ళీ అదొక కడాయిలోనే కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకోవాలి. 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ అయితే చాలు. లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇలా వస్తే చాలు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా నీట్గా బొంబాయి రవ్వను వేయించుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్, అది వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇలా క్యారెట్ ఒక 4-5 నిమిషాలు వేగిన తర్వాత తురుము పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది అందులో వేసేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత 4-5 నిమిషాలు వేగాలి. మళ్ళీ అలా వేగిన తర్వాత మనం రవ్వ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది కానీ వేసేయాలి ఇందులోనే. ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ వేగితే చాలు, బాగా వేయాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత బాగా వేగిన తర్వాత కాచి చల్లార పెట్టుకున్న పాలు వేసేయాలి ఇందులో.
एडिटिंग में करना है।
ఈ పాలు కాచి చల్లార పెట్టుకున్న పాలు ఇవి 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ అయితే చాలు. ఈ పాలన్నీ బాగా అందులోనే బాగా ఉడకనియాలి. పాలు ఇందులోనే బాగా నీట్గా.
चक्कर अभी डालना।
పాలు వేసిన తర్వాత ఒక 4-5 నిమిషాలు వేయితే చాలు. ఇందులోనే రుచికి సరిపడంత చక్కెర వేసుకొని మనం అప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కన్నా సగం వేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా బాగా కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం అంతా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి.
बस ज़्यादा करो।
హై ఫ్లేమ్ పెడితే అడుగు అంటేస్తుంది, లేదా అలాగే వదిలేసామంటే మాడిపోతుంది. అలా కాదని మనం నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలిపిపోవాలి. ఇప్పుడైతే మనకి carrot laddu కావాల్సిన నిమిషం ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతులు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని లడ్డుని మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా సింపుల్గా అలా వేలతోనే అలా అనేస్తే లడ్డు రెడీ అయిపోతుంది. అంతే అండి, మన carrot laddu అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మొత్తం అంతా చుట్టేసుకోవాలి. అప్పుడు మనం మిగిలి పెట్టుకున్నాం కదా కొద్దిగా డ్రై ఫ్రూట్స్, అవి అందుపైన గార్నిష్ చేయండి. మీకైతే నచ్చిందా? నచ్చితే ఒకసారి మీరు కన్నా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతే, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ carrot laddu రెడీ అయిపోయింది.